హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజైతే మరి మేకలు అయితే విప్పేసి తీసుకెళ్తాను మేపడానికి అయితే. చూడండి ఎంత పరిగెడుతున్నాయో చూడండి. ఈ వీడియో చూడకముందు ఈ చిన్న వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తుండండి. అలాగే కామెంట్ చేయండి, నా వీడియో ఎంతవరకు వెళ్ళిపోతుంది, ఎక్కడ వరకు వెళ్ళిపోతుంది అనేది నేను చూడాలి. మేకలు మేపే విధానం చూడండి. చూడండి ఎంతగా పారిపోతున్నాయో. మేకలు అయితే చాలా కష్టం అనమాట. అడవిలంట డొంకలంట వెళ్ళిపోతాయి, చాలా కష్టం. చూసారా ఎలాగైతే పారిపోతున్నాయో. ఆపినా ఆగవు, ఇద్దరైతే కొంచెం అడ్డుకొని ఆపవచ్చు. చూడండి, లైక్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేసి సపోర్ట్ చేస్తుండండి ఫ్రెండ్స్. చూడండి, చూసారా అడవి ఇప్పటికే అడవి ఎక్కినాయి అనమాట, కొండల్లో దూరిపోయినాయి.
చూడండి మేకలు కూడా కాస్తున్నా.
ఎంత
హాయ్.
చూడండి, అడవి మేప తిప్పుతున్నాను అనమాట. తిప్పినా అవి వినట్లేదు, పారిపోతున్నాయి చూడండి. నేను కూడా వెనకాల పారిపోతున్నాను. చాలా కష్టం అండి మేకలు కాయాలంటే, మరి పశువులు కాయాలంటే మరి చూడండి ఎంత కష్టమో. చూసారా ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో
మేకలు కాయాలంటే ఈ విధంగా కాయాలండి. ఇలాగ చెట్లు పొట్లు కొండలు ఎక్కాలి, మేకలు కాయాలన్నమాట. అబ్బా నాకు అలుపు వచ్చిందండి చూడండి.
చూసారండి ఎంత ఇబ్బంది చేస్తాయో మేకలైతే. ఒక్క దగ్గర నిలబడవు, ఒక్క దగ్గర ఉండవు అన్నమాట. చాలా ఇబ్బంది పెట్టేస్తాయి అన్నమాట మేకలైతే. చూడండి ఎలా పారిపోతున్నాయో, చాపరి మీద నుంచి పారిపోతున్నాయి చూడండి. అసలు నిలబడవు, చాలా కష్టం మా వృత్తికి. మేము ఇలాగ అయితే మేము చాలా ఇబ్బంది పడి కాస్తుంటాము. మేకలంటే సులువు ఏమి కాదు, మేకలు కాయాలంటే చాలా కష్టం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, లైక్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపో.